అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ పొద్దు మా ఇంట్లో వచ్చేసి ఏం స్పెషల్ అంటే గెంజిరాకు పప్పు చేస్తున్నాము. గెంజిరాకు అంటే ఏమనుకోద్దండి, ఫస్ట్ నేను వేసింది లేదా ఆకునే మేము గెంజిరాకు అంటాము. ఆ గెంజిరాకును చింతాకు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే కందిబ్యాలను కడిగేసుకొని కుక్కర్లోకి వేసుకున్నానా, దాంట్లోకి మళ్ళీ గెంజిరాకు, చింతాకు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, చింతపండు, పసుపు, కొన్ని వాటర్ వేసుకొని బాగా నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. నాలుగైదు విజి నాలుగైదు విజిల్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఎందుకంటే అది చింతాకు వేసినాం కదా, కందిబ్యాలు అయితే సరిగ్గా ఉడుకుతాయో లేదో అని చూసుకొని మీరు ఇంకా పెట్టుకోండి విజిల్స్. ఇంక పప్పు అయితే ఉడికింది. ఇంక నేను దాన్ని ఎనుపుకుంటున్నాను అనమాట. రాళ్ళు ఉప్పు వేసుకుంటే తొందరగా మెదుగుతుందని నేను రాళ్ళు ఉప్పు వేసినాను. ఇంకా పప్పు అయితే మెదిగింది. ఇంక దాంట్లోకి నేను తిరువాత వేస్తున్నాను. తిరువాతలోకి ఏమేమి వేసినానంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, తెల్లవాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి బాగా వేగనిచ్చి పప్పులోకి వేసిన అనమాట. బాగా పప్పులోకి వేసిన తర్వాత బాగా కలపాలి, ఎందుకంటే తిరువాత టేస్ట్ అంతా దాంట్లోకి కలసాలి కాబట్టి. ఇంకా పప్పు అయింది. ఇంకా ఖాళీ అన్నం పెట్టుకొని దాంట్లోకి పప్పు వేసుకొని మంచి మిరపకాయలు వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు కానీ ఎప్పుడైనా ట్రై చేయండి. మనం మామూలుగా వాడుతుంటాం ఆకుకూరలు, గోగాకు అట్లా అవన్నీ, దాంట్లో కన్నా ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.